ఇవైతే జైపూర్ కాటన్ వస్తుందండి. Only seventy five rupees metre అండి. వన్ ఫిఫ్టీ వరకు అమ్మింది, ఇప్పుడు సెవెంటీ ఫైవ్ రూపీస్ లోనే ఇచ్చేస్తున్నారు. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ చూడండి. Rayon printed fifty percent discount offer price లో ఉన్నాయి. ఇంకా ఫ్యాబ్రిక్ ఉందండి, డిజైన్స్ ఉన్నాయి చూడొచ్చు. బ్లాక్ మీద మల్టీ కలర్ వచ్చింది. కేవలం సెవెంటీ ఫైవ్ రూపీస్ లోనే ఇస్తున్నారు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ అయినా. ఈ రోజు మనం వచ్చేసాము రమ ఫ్యాబ్రిక్స్ కండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి క్లియర్ గా చెప్తాను. విజయవాడ ఎంజీ రోడ్ లో ఆర్ఎస్ బ్రదర్స్ ఉంది కదా, ఆర్ఎస్ బ్రదర్స్ కి అపోజిట్ రోడ్ లో ఉంటుంది. Nandamuri road, Brindavan colony, Vega jewellers road అన్నమాట. ఈ రోడ్ లో ఉన్న రమ ఫ్యాబ్రిక్స్ నుంచి అయితే మనం ఈ వీడియో షేర్ చేస్తున్నాము. రెండు స్టోర్స్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అక్కడ మనకి గవర్నర్ పేట శేషాద్రి స్ట్రీట్ లో ఉంటుంది కదా, అక్కడ కూడా మీకు ఈ ఫ్యాబ్రిక్స్ ఆఫర్ ప్రైస్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో ఆఫర్ ఏంటి అనుకుంటున్నారు కదా, ఇక్కడ చూడండి, ఈ చూస్తున్న ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా రియాన్ ప్రింటెడ్ వస్తుంది అనమాట. ఈ రియాన్ ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ లో మనకి ఇప్పటి వరకు వన్ ఎయిటీ రూపీస్ అమ్మిన ఈ ఫ్యాబ్రిక్ పర్ మీటర్ వచ్చేసి కాస్ట్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో కేవలం అంటే కేవలం ఎయిటీ నైన్ రూపీస్ కే వస్తుందండి. ఎనభై తొమ్మిది రూపాయలకే వస్తుంది per metre cost. So designs అయితే చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి డిజైన్ అయితే చూసేద్దాం. ప్రింటెడ్ లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి. సేమ్ కలర్ లో డిజైన్స్ కూడా వస్తాయి. ఇది బాందిని అండ్ లెహరియా డిజైన్ తో వస్తుందండి. పర్ మీటర్ వచ్చి ఓన్లీ ఎయిటీ నైన్ రూపీస్ లోనే వస్తుంది. చాలా బాగుంటది ఫ్యాబ్రిక్. ఇవి టాప్స్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. పిల్లల ఫ్రాక్స్ కి అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, ఎందుకంటే మెత్తగా ఉంటాయి. వాళ్ళు అసలు ఆ, వేసుకోను అన్న మాటే రాదనమాట. లేకపోతే గుచ్చుకుంటే వేసుకోను అంటుంటారు కదా. సో దీనికైతే అసలు ఆ మాటే ఉండదండి, అంత బాగుంటది ఫ్యాబ్రిక్, మెత్తగా ఉంటది. సో ఇది వచ్చేసి మనకి డిజైన్స్ అండి. దీని మీద ఇలాగా డిజైన్ అయితే వస్తుంది చూడండి. Rayon printed fifty percent discount offer price లో ఉన్నాయి. ఓన్లీ పర్ మీటర్ వచ్చి ఎయిటీ నైన్ రూపీస్. నూట ఎనభై రూపాయలు అమ్మింది, ఇప్పుడు ఎనభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నారు. సో వీటిలో ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. డార్క్ చూసారు కదా, లైట్ కలర్స్ కావాలన్న వాళ్ళు కూడా పెద్ద పన్నా వస్తుందండి. పన్నా కూడా చాలా పెద్దగా ఉంటుంది. మీకు ఒక అంటే రెండు మీటర్లు తీసుకోవాలనుకోండి, వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నా సరిపోతుంది, అంత పెద్ద పన్నా వస్తుంది అని చెప్తున్నాను. దీనిలో డి- ఇలా మనకి డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి. కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నా. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, లేదంటే కొరియర్ తెప్పించుకోవచ్చు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి. లేదంటే త్వరగా అయిపోతూ ఉంటాయి, ఎందుకంటే మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయి కాబట్టి త్వరగా అయిపోతాయి. ఈ డిజైన్స్ అండి, కలంకారీ డిజైన్. ఇలా మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక డిజైన్. అండ్ వీటితో పాటుగా గ్రే కలర్ లీఫ్ డిజైన్ తో వస్తుంది. దీనిలోనే ఇంకొక colour onion pink shade. Next pink లో ఇది ఇది ఒక డిజైన్. వెల్వెట్ లా అనిపిస్తుంది కానీ రియాన్ అండి ఇది, వెల్వెట్ లా ఉంది ఫీల్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్. నెక్స్ట్ వచ్చి డార్క్ కలర్.
అండ్ ఇంకొక డిజైన్. కలర్ చూడండి, పేస్టల్ షేడ్ ఎంత బాగుందో. నెక్స్ట్ దీనిలోనే వైట్ అండ్ బ్లాక్, ఇది కూడా బాగుంది. నెక్స్ట్ వీటిల్లో ఇది ఒక డిజైన్. ఇక్కడ చూద్దాం ఇంకా వీటిల్లో డిజైన్స్ చూడండి. సో మీరు ఎంత కావాలంటే అంత మీటర్ మీటర్ దగ్గర నుంచి తీసుకోవచ్చండి. ఇది వచ్చి డిఫరెంట్ గా వచ్చింది, బోర్డర్ వచ్చింది. ఇది లాంగ్ ఫ్రాక్స్ కి ఇంకా చాలా బాగుంటదండి. ఫుల్ తాను కూడా ఎక్కువ ఉంది. ఎవరైనా కావాలనుకుంటే తెప్పించేసుకోండి. పైన పింక్ ఇక్కడ మనం చూసాం కదా, ఇదిగోండి ఈ డిజైన్ ఉంది కదా, దీనికి దీనికి కరెక్ట్ మ్యాచింగ్ అన్నమాట. ఇది పైన బాడీ పార్ట్కి తీసుకొని ఇది లెహెంగా, లాంగ్ ఫ్రాక్స్, లంగా జాకెట్లు పిల్లలకి ఇక మీ ఇష్టం అండి, చక్కగా డిజైన్ చేయించేసుకోవచ్చు. Per metre eighty nine rupees లోనే ఉంది. వీటిలో ఇంకా కలర్స్ చూసుకోండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. సో ఆఫర్ మిస్ చేసుకోవద్దండి, మళ్ళీ మళ్ళీ వచ్చే ఆఫర్స్ కావు ఇవి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. లాంగ్ ఫ్రాక్స్ కి, ఫ్రాక్స్ కి, టాప్స్ కి, డిజైనర్ టాప్స్ కి, పిల్లల లంగా జాకెట్లకి, ఇట్లా దేనికైనా యూస్ చేయొచ్చు. ఇవన్నీ కూడా కలెక్షన్ అండి. డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి అండ్ లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ మీటర్ ఏదైనా తీసుకోవచ్చు అండి, ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు. Metre only eighty nine rupees, fifty percent discount లో ఉన్నాయి. మీటర్ వన్ ఎయిటీ రూపీస్ అమ్మిందండి, ఇప్పుడు ఎయిటీ నైన్ రూపీస్ లోనే వస్తుంది. ఇంకా ఫ్యాబ్రిక్ ఉందండి, డిజైన్స్ ఉన్నాయి చూడొచ్చు. బ్లాక్ మీద మల్టీ కలర్ వచ్చింది. ఇది కూడా అసలు ఎలా అయినా యూస్ చేయొచ్చు. ఇదిగో దీన్ని దీన్ని కాంబినేషన్ లో కూడా యూస్ చేసుకోవచ్చు, కాంట్రాస్ట్. నెక్స్ట్ వీటిలోనే ఇట్లా కలర్స్ ఉన్నాయి చూడండి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్, ఇది బాందిని డిజైన్ తో వచ్చింది, చెక్స్ ప్యాటర్న్ టైప్ లో. ఇది వచ్చేసి పేస్టల్ కలర్ వస్తుంది అండ్ డార్క్ కలర్. నెక్స్ట్ ఇది చెక్స్ ప్యాటర్న్ చూడండి, చాలా బాగుంది. పిల్లల ఫ్రాక్స్ కి అయితే ఇంకా చాలా బాగుంటుంది. నైట్ వేర్ గా కూడా యూస్ చేయొచ్చండి, మర్చిపోయాను. ఇవి నైటీస్ కుట్టించుకోవచ్చు, లేకపోతే పిల్లలకి ప్యాంట్ షర్ట్లు వస్తాయి కదా నైట్ వేర్, అలా కూడా బాగుంటది. లైట్ కలర్స్, లహరియా డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, నెక్స్ట్ డిజైన్ అండి. ఇలా డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, తానులు పెద్ద పెద్దవి. సో మీరు విజిట్ చేస్తే తొందరగా ఉంటాయండి, లేకపోతే అయిపోవచ్చు. ఎన్నున్న ఆఫర్ లో ఉన్నాయి కాబట్టి త్వరగా అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా డిజైన్స్. ఇంకా ఇదొక డిజైన్. కొరియర్ ఫెసిలిటీ ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా రమా ఫ్యాబ్రిక్స్ అయితే విజిట్ చేయండి.
ఇవైతే జైపూర్ కాటన్ వస్తుందండి. ఇది మనకి ఆఫర్ లో ఉంది. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లోనే ఉంది. మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ అమ్మింది, ఇప్పుడు సెవెంటీ ఫైవ్ రూపీస్ కి ఇస్తున్నారు. జైపూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇవి కూడా మనం ఎలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. పిల్లలకి నైట్ వేర్ కలెక్షన్ లాగా, లేకపోతే ఫ్రాక్స్ కి, టాప్స్ కి, ఇంకెట్లా అయినా యూస్ చేసుకోవచ్చు. జైపూర్ కాటన్ అంటే మనం ఇప్పటి వరకు దేనికి యూస్ చేసాము, ఇంకా దాన్ని బట్టి అంతా యూస్ చేసుకోవచ్చు అండి. వీటిలో కూడా డిజైన్స్ ఉన్నాయి, కలంకారీ ఉన్నాయి. అండ్ ఇలా బార్డర్ వచ్చి డిఫరెంట్ గా వచ్చిందండి. ఇలా ఉన్నాయి. బ్లౌజెస్ కి కావాలన్నా స్మాల్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా అండి, ఇట్లా వస్తుంది. ఇదిగోండి, దీనిలోనే ఇంకొక డిజైన్ ఇది. ఇది ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ వచ్చేసి ఇది బ్లూ మీద ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. దానిలోనే ఇది ఒక కలర్ కూడా ఉంది చూడండి. దాంట్లోనే బ్లాక్ కూడా వచ్చింది ఇలాగా. So only seventy five rupees meter అండి. వన్ ఫిఫ్టీ వరకు అమ్మింది, ఇప్పుడు సెవెంటీ ఫైవ్ రూపీస్ లోనే ఇచ్చేస్తున్నారు. జైపూర్ కాటన్ నెక్స్ట్ డిజైన్ ఇది స్మాల్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది ఇంకొక డిజైన్. సో ఫ్యాబ్రిక్ అయితే మనకి జైపూర్ కాటన్ వస్తుందండి. ఇది బాందిని డిజైన్. ఇది నావీ బ్లూ మీద ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఓన్లీ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి పర్ మీటర్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్ ఇక్కడ పెట్టాను. నెక్స్ట్ ఇది లైట్ కలర్స్ వచ్చింది చూడండి, చాలా డిఫరెంట్ ఉంది ఇదైతే. అండ్ వీటిలోనే ఇంకొక డిజైన్, ఇది మెరూన్ కలర్ మీద ప్రింటెడ్ వస్తుంది అనమాట. ఇవన్నీ జైపూర్ కాటన్ లోనే ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు అమ్మింది, ఇప్పుడైతే మనకి కేవలం సెవెంటీ ఫైవ్ రూపీస్ లోనే ఇస్తున్నారు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే రమా ఫ్యాబ్రిక్స్ ని విజిట్ చేయండి.